sri pariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియోలో రవి గురించి మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. రవి అంటే గ్రహాలకు రాజు. గ్రహాలకు నవగ్రహాల్లో రవి గ్రహము రాజుగా చెప్పడం జరిగింది. ఈ రవి చుట్టే ఈ గ్రహాలన్నీ తిరగడం అంటూ జరుగుతూ జరుగుతాయి. అయితే రవి గ్రహానికి ముఖ్యంగా కారకత్వాలు ప్రప్రదంగా ఆరోగ్యం మరియు ప్రభుత్వ ఉద్యోగాలు, ఇక రాజకీయ రంగంలో ప్రవేశం. పరిపూర్ణమైన ఆరోగ్యం అంటే ఒక రవికే తండ్రి ప్రేమ రవి కారకత్వంలోకి వస్తాయి. తండ్రి ప్రేమ, తండ్రి ఆదరణ, తండ్రి కొడుకుల మధ్యలో ప్రేమానురాగాలు రవి. తండ్రి పూర్తి ప్రేమ మమతానురాగాలన్నీ రవి కారకత్వంలోకి వస్తాయి. ఇక రవి ఆత్మకారకుడు. రవి ఆత్మకారకుడు. ఎముకలకు కూడా రవి కారకత్వం వహిస్తుంది. మీ ఎముకలు గట్టిగా పటిష్టంగా ఉన్నాయా? తరచుగా ఎముకలు విరగడం అంటూ జరుగుతుందా? మీరు ఫ్రాక్చర్స్ అవుతున్నాయా? అయితే మీ జాతకంలో రవి ఎలా ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు అవి పరీక్షించుకోవాలి. ఇక వృద్ధ ఆశ్రమాలు, వృద్ధులకు సేవ చేయడం కూడా రవి యొక్క శిరోభారం అంటే హెడ్ఏక్ రావడం, తలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం, కంటికి సమస్య, కంటికి సంబంధించినటువంటి వ్యాధులు రావడం, ఇవి కూడా రవి కారకత్వంలోకి వస్తాయి. అయితే కంటికి సంబంధించిన వ్యాధులు, శిరోభారం, తల హెడ్ఏక్, ఈ తలకు సంబంధించినటువంటి ఈ రోగాలు బారిన పడడం పడడం కూడా జరగ జరుగుతున్నప్పుడు, అలాంటివి వస్తున్నప్పుడు మీరు మీ జాతకంలో రవి ఎలా ఉన్నాడు, పూర్తిగా ఏమైనా పాడయ్యాడా, ఏ గ్రహాలు ఎలా ఉన్నాడు, బలం ఎంత ఉంది ఈ అనేది మీరు జాతకంలో పరిశీలించుకొని గ్రహశాంతులు చేసుకుంటే అప్పుడు మీకు పూర్తి ఆరోగ్యం, మీకు తొందర త్వరగా ఆ రోగాల బారి నుంచి బయటపడిన వారు అవుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నా చాలామందికి ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నా కూడా రవికి మీ జాతకంలో, జన్మ జాతకంలో రవి ఎలా ఉన్నాడు చూపించుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్స్ రావట్లేదు మాకు, ఎన్నో రోజుల నుంచి చాలా చే చాలా రకాలైన సేవ చేస్తున్నాం, కానీ మమ్మల్ని మా పై అధికారులు గుర్తించడం లేదు, మాకు చేయి వరకు వచ్చి వచ్చినట్లే మా ప్రమోషన్స్ ఆగిపోవడం అంటూ జరుగుతుంది, ఈ ఉద్యోగంలో తృప్తిగా లేదు, ఇలాంటివన్నీ రవి ఎలా ఉన్నాడు అనేది మీరు చూయించుకోవాలి. సో రవి రవి మీ జాతకంలో ఎలా ఉన్నాడని చూయించుకొని దానికి పరిహారాలు చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు రావడం, ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే అసంతృప్తిగా ఉండి మీకు ప్రమోషన్లు రాకపోవడం కూడా జరుగుతూ ఉంటే రవికి గ్రహశాంతులు అవి చూ చూయించుకొని చేస్తే త్వరగా మీరు అనుకున్నట్లు ప్రభుత్వంలో ఉద్యోగం రావడం, ప్రభుత్వంలో మీకు మంచి గుర్తింపు రావడం మరియు ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది. జన్మలో కూడా మీరు తల్లిదండ్రులను సరిగ్గా చూడకపోవడం, పిల్లలను సరిగ్గా చూడకపోవడం, మీ మీరు పూర్వజన్మలో చేసినటువంటి మీరు ఉద్యోగం కానీ వ్యాపారం చేస్తున్న మీ పై అధికారులను నిర్లక్ష్యం చేయడం, అలాంటివి ఏమన్నా చేస్తే తల్లిదండ్రుల పట్ల నిరాదరణ, తండ్రిని సరిగ్గా తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకపోవడం, ఇలాంటివి చేస్తే రవి ద్వారా ఈ జన్మలో కూడా అలాంటివన్నీ రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి క్షేత్రం మేషం, మేషరాశిలో రవి ఉచ్చ ఉచ్చ ఉచ్చం పొందడం జరుగుతుంది.
ఇది కూడా మీరు జన్మ జాతకంలో
కాబట్టి రవి ఉచ్చలో ఉన్నాడా మీ జాతకంలో? మీ రవి మీకు ఉచ్చలో ఉన్నట్లయితే, మరి ఎలాంటి పాపగ్రహాల దృష్టి లేనట్లయితే మీకు ప్రభుత్వ ఉద్యోగాలు రావడం, త్వరగా ప్రమోషన్లు రావడం ప్రమోషన్స్ రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. రాజకీయ రంగంలో కూడా చాలా మంచి గుర్తింపు, త్వరగా మీరు రాజకీయ రంగంలోకి ఎదుగుదల అనేది రావడం అంటూ జరుగుతుంది. ఇక మేషంలో ఉచ్చ పొంది ఉచ్చ పొందిన రవి ఇక తులలో నీచం పొందడం అంటూ జరుగుతుంది. ఒకవేళ మీ జాతకంలో రవి నీచం పొందినట్లయితే ఏ బల నీచం పొందిన షడ్బలాల్లో బలం లేకున్నా బాగా పాడైనట్లు అయితే మీకు స్త్రీ సంతానం కల కలగడం అంటూ జరుగుతుంది. స్త్రీ రవి పురుషగ్రహము, రవి మంచి ఉచ్చస్థితిలో ఉచ్చ ఉచ్చస్థితిలో లేకున్నా కూడా శుభగ్రహ దృష్టిలు ఉంటే పురుష సంతానం కలగడం అంటూ జరుగుతుంది. అదే రవి బాగా పాడైతే స్త్రీ సంతానం అనేది కలగ కలగడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా రవి పట్టి మీ ఆరోగ్యం కూడా చెప్పడం జరుగుతుంది, ఆరోగ్యం కూడా తెలిసిపోతుంది. రవిగ్రహం పాడైన దాని గ్రహశాంతుల ద్వారా దాన్ని మీరు పూర్తిగా సమస్య, ఇలాంటి రవి బలంగా లేకుంటే ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అయితే మీరు మేషలగ్నం వారు, మేష రాశి వారు కానీ కి రవి బాగున్నాడంటే వీరికి చాలా రకాలైనటువంటి ఇందాక మనం చెప్పినటువంటి రాజకీయ రంగంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, ఈ సంఘంలో మంచి మర్యాదను, మీకు మంచి అధికారము, మీ మాట పది మంది విని వినేటట్లుగా ఉంటుంది. అదే రవి పాడైనట్లు ఉంటే మీకు అనారోగ్య సమస్యలు, తరచుగా శిరోభారం రావడం, కండ్లకు సంబంధించిన వ్యాధులు రావడం, కాళ్ళు చేతులు విరుగుతూ ఉండడం, ఇక తల్లిదండ్రుల పట్ల తండ్రి దూరంగా ఉండడము, రవి పాడైనట్లయితే జాతకంలో రవి బాలేడు అని అంటే మీ తండ్రి ప్రేమ ఉండకపోవడము, మీపై మీ తండ్రి ఎలాంటి మీకు మిమ్మల్ని పట్టించుకోకుండా పోవడము, మీరే స్వతహాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని పైకి రావడం అంటే జరుగుతుంది. తండ్రి ప్రేమ అనేది మీకు దూరం అవుతుంది. ఇక ఆరోగ్యం కూడా బాగా దెబ్బతినడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఇక మీరు ఆదివారం నాడు, రవికి ముఖ్యమైనది ఆదివారం నాడు పాయసం చే పాయసం చేసి, పాయసం అంటే రవి సూర్యుడు ఉదయించక ముందే, సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు, అంటే మీరు ఉదయక ఉదయించక ముందే శుచి శుభ్రంతో స్నానం చేసి ఒంటికి నూనె కూడా పెట్టుకోవద్దు. ఆ రోజు నూనె ఏది పెట్టకుండా స్నానం చేసి మధు మాంసాలు ఆ రోజు తీసుకోకూడదు. ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఈ పరిహారం చెప్తున్నాం. మధు మాంసాలు ఇలాంటి ఇంట్లో ఉండకూడదు. ఎర్రని వస్త్రాలు ధరించి స్నానము బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి ఎర్రని వస్త్రాలు ధరించి పాయసం రవికి, రవి ఉదయిస్తున్న రవికి అర్ఘ్యంగా నీళ్లు చేతిలో నువ్వుల నీళ్ళతో అర్ఘ్యం ఒక ఏడు సార్లు వదిలి మీరు పాయసము ఆయనకు ఆయన ముందు పెట్టి మీరు రవి స్తోత్రాలు మరియు సూర్యభాగు సూర్య భగవానుని మంత్ర జపాలు చేస్తే చాలా మంచి పరిహారం జరుగుతుంది. ఆ రోజు స్త్రీ పురుషులు దూరంగా ఉండడం చాలా ముఖ్యమని శాస్త్రంలో చెప్పడం. తర్వాత ఆదిత్య హృదయం చదవడం, సూర్య భగవానుని మంత్రజపం బీజాక్షర మంత్రం జపించడం, స్త్రీ పురుషులు భార్యాభర్తలు దూరంగా ఉండడం, మధుమాంసాలు ఆ రోజు ముట్టకుండా ఉండడం, ఎర్రని వస్త్రాలు ధరించడం, ఇలా మీరు చేయడం ద్వారా ఈ ప్రభుత్వ ఉద్యోగం వెళ్ళేవారికి కానీ, ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారు కానీ, ఇందాక చెప్పిన కారకత్వాలన్నింటినీ సమస్యల నుంచి మీరు త్వరగా బయటపడడం అంటూ జరుగుతుంది. మేషరాశి వారికి, మేష లగ్నం వారికి పూర్వజన్మలో చేసిన పాపాలను హరించేటటువంటి ఒక్క సూర్య భగవానునికే ఉంటుంది. కాబట్టి మీరు ఆదిత్య హృదయం చదవడం, మరి విష్ణు సహస్రనామం చదవడం చాలా ముఖ్యము. మేషలగ్నం మేషరాశి వారికి మీరు ఇలా చేయడం ద్వారా మీకు పూర్వజన్మలో నుంచి వస్తున్న పాపకర్మలన్నీ తొలగిపోవడం, రవి చేయడం, రవి రవి తప్పకుండా చేస్తాడు. సంబంధ వ్యాధులు, గుండె జబ్బులు, గుండె జబ్బులు ఉన్న వారికి మరియు తండ్రి కొడుకుల మధ్య ప్రేమ చల్లగిల్లడం, తండ్రికి కొడుకుల పట్ల ప్రేమ లేకపోవడం, కొడుకులకు తండ్రి పట్ల లేక ప్రేమ లేకపోవడం, ఇవి కూడా ముఖ్యంగా రవికి ఓం మిత్రాయ నమః అనే ఈ మంత్ర జపంతో ఆదివారం నాడు చేసినట్లయితే మీకు విశేషమైన ఫలితం ఉంటుందని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇక వృషభ రాశి వారు సూర్య ఆరాధన చేసినట్లయితే భూమి విషయంలో, రియల్ ఎస్టేట్ రంగంలో మీకు ప్రా ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిపోతాయి. ఇక మరి వారికి అప్పుల బాధ నుంచి అప్పుల బాధలు కూడా తగ్గిపోవడం అంటూ జరుగుతుంది. ఇక మిథున రాశి వారికి మనస్ మనస్పర్ధలు, కమ్యూనికేషన్ గ్యాప్ రావడం వల్ల ఇతరుల ప ఇతరులతో కొన్ని వివాదాలు జరగడం అంటూ జరుగుతుంది మిథున రాశి వారి. కాబట్టి సూర్యారాధన చాలా ముఖ్యమైనది. కర్కాటక రాశి వారికి మంచి ధనాన్ని ఇవ్వడము, అప్పుల బాధలు లేకుండా చేయడం అంటూ కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి చేయడం జరుగుతుంది. ఇక సింహరాశి వారికి రవి స్వక్షేత్రం కాబట్టి మంచి పేరు, భాగ్యాన్ని కలిగించడం, మంచి సంఘంలో మర్యాద, ఇత ఇతడి మాట ఒక వేదవాక్కులాగా, ఇతడు చెప్పింది శాసనంలాగా, ఇతడు చెప్పింది చాలామంది వినడం, మా భాగ్యాన్ని కలిగించడం అంటూ సింహరాశి వారికి కలుగుతుంది. ఇక కన్యారాశి వారికి మీకు రవి బాగాలేనట్టయితే విపరీతమైన ఖర్చులు చేయడం, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మీరు మీరు ఏం చేసినా ఖర్చు ఖర్చుతో కూడుకున్నది అవుతుంది, రాబడి తగ్గుతుంది, వ్యయం ఎక్కువైపోతుంది. కర్క కర్కాటక రా కన్యా రాశి వారు ముఖ్యంగా సూర్య ఆరాధన చాలా ముఖ్యంగా చేయాలి. మీకు ఈ ఈ ఖర్చు విషయంలో మీకు చాలా రకాలుగా సహాయం చేస్తాడు. అదే కన్యారాశి వారికి విపరీతమైన ఖర్చులు ఉంటాయి, ఖర్చులు తగ్గడం అంటూ జరుగుతుంది సూర్య సూర్య ఆరాధన వల్ల. ఇక తులారాశి వారికి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడం అంటూ జరుగుతుంది. సూర్య ఆరాధన, సూర్య జపమంత్రము, నేను చెప్పిన ఇలాంటివన్నీ ఆదివారం నాడు చేయడం ద్వారా కన్యారాశి వారు కేమో మంచి ఖర్చులు తగ్గించడం, తులారాశి వారికి మంచి ప్రేమ పేరు ప్రఖ్యాతలు రావడం, మీరు చేస్తున్న పనిలో మంచి గుర్తింపు, ఎదుగుదల కావడం అంటూ జరుగుతుంది. అంటే మీరేం చేయాలంటే సూర్యుని ఆరాధన, నేను చెప్పిన పాయసము ఆదివారం నాడు పెట్టడం ద్వారా, అంటే ఒక్కొక్క రాశిలో మీ మీ సూర్యుడు ఎలా ఉన్నాడు మీ జాతకంలో చూసి చేయాలి. వృశ్చిక రాశి వారికి మన రవి బాగాలేనప్పుడు, ఒకవేళ మీరు రవి బాగాలేనప్పుడు మీరు సూర్య ఆరాధన, సూర్యునికి అర్ఘ్యం పెట్టడం, సూర్యునికి పాయసం చేసి పెట్టడం ఆదివారం నాడు, ఆదిత్య హృదయం, సూర్య జపమంత్రం చేయడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు రావడం, ఉద్యోగంలో ఒకవేళ మీరు ఉద్యోగంలో ఉన్న మంచి స్థాయిలోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ధనుస్సు రాశి వారికి మెడికల్ రంగంలో మీరు మంచి స్థాయిలోకి వెళ్తారు. సూర్యుడు బాగాలేనట్టయితే మీరు ఇది సూర్యునికి జపమంత్రం చేసినట్లయితే ధనుస్సు రాశి వారికి మెడికల్ రంగంలో మంచి స్థాయిలోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ధనుస్సు రాశి వారికి సూర్యునికి ఇలా ఆదిత్య హృదయము, సూర్య జపమంత్రము, అర్ఘ్యం ఇవ్వడం ద్వారా ఇక ధన ధనుస్సు రాశి వారికి సూర్యుడు మంచి చదువులో హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడం అంటూ సులువుగా వెళ్ళడము, మీరు మంచి స్థాయిలోకి చదువులో ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఇక మకరం మకర రాశి వారికి ఆకస్మికంగా వచ్చే నష్టాలను సూర్య భగవానుడు ఆపడము, నష్టాలు రాకుండా మీకు మంచి లాభస్థా లాభం లాభం జరగడం అంటూ చేయడం జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి కుంభరాశి వారికి సూర్య భగవానుడు బాగలేనప్పుడు ఆయనకు ఈ రెమెడీ, ఈ పరిహారాలు చేస్తే మీకు భార్యాభర్తల మధ్యలో వచ్చే వివాదాలు, కొట్లాటలు, భార్యాభర్తలు దూరమైపోవడం అంటూ జరుగుతాయి. కాబట్టి రవి మీకు మీరు మంచి పరిహారం చేసినట్లయితే ఇలాంటి సమస్యలన్నీ పోవడం అంటూ జరుగుతుంది. మీనరాశి వారికి పూర్వజన్మలో మీ తండ్రి గారికి పైన మీకు ఆదరణ లేదు, మీ తండ్రి గారిని మీరు సరిగ్గా చూడలేదు కాబట్టి అది ఇక ఈ జన్మలో రావడం అంటూ జరుగుతుంది. కాబట్టి సూర్యుడు ముఖ్యంగా మీరు చెప్పిన ఈ ఆరాధన, ఈ పరిహారం చేసినట్లయితే అలాంటివన్నీ సమస్యల నుంచి త్వరగా మిమ్మల్ని బయటపడడం అంటూ జరుగుతుంది. జన్మజాతకంలో నీకు నేను చెప్పినటువంటి కొన్ని సమస్యలు, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీ జాతకంలో రవి ఎలా ఉన్నాడో పరీక్షించుకొని ఈ చెప్పిన పరిహారాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ జాతకంలో పరిశీలించినప్పుడు రవి ఎలా ఉన్నాడు, రవి బాగున్నాడా, పూర్తిగా పాడైపోయినాడా అనేది ముఖ్యం. బాగా చదువుకున్నారు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగంలో ఉద్యోగం రావడం లేదు, గురువుగారు ఎంత ప్రయత్నం చేసినా మాకు ఉద్యోగం రావడం లేదు, మేము అనుకున్న స్థాయి ఉద్యోగం రావడం లేదు, ప్రభుత్వ రంగంలో వెళ్ళాలనుకున్నాం, రాజకీయ రంగంలో వెళ్ళాలనుకున్నాం, మాకు ఎలాంటి సహాయం అందడం లేదు, చేయి వరకు వచ్చినట్టే వచ్చి జారిపోతున్నాయి అన్నప్పుడు మీ జాతక పరిశీలన చేయించుకుంటే మీలో మీ తప్పకుండా మీకు రవి పాడైపోయినట్టు ఉన్నా లేక నీచ స్థానంలో ఉన్నా ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి చూయించుకొని వెంబడే పరిహారం చేస్తే మీకు త్వరగా మీ సమస్య పరిష్కారం జరుగుతుంది. ఈ జన్మజాతకంలో రవి ఎలా ఉన్నాడో చూడాలి. మరి రవి మంచి స్థితిలో ఉన్నాడు, రవి బలంగా ఉన్నా కూడా మీకు ఫలితం రావట్లేదు అంటే పాపకత్తెరలో పడడం అంటూ జరుగుతుంది. లేదా పాపకత్తెరలో ఉన్న రవి మీకు ఇలాంటి సమస్యలన్నీ తేవడం అంటూ జరుగుతుంది. ఇవన్నీ ప్రధానంగా జన్మజాతకం పరిశీలించి చూడాల్సి వస్తుంది. సాధారణంగా ఈ రవి బాలేడు, ఈ ఈ గ్రహం బాలేదు, ఈ రత్నం పెట్టుకుంటాం, ఈ గ్రహం లేదు, ఈ రత్నం పెట్టుకుంటామని కొంతమంది వాళ్ళే జాతకం చూసుకొని రత్నం పెడుతుంటారు. ఇది పూర్తిగా తప్పు. ఎప్పుడైనా కూడా రత్నము ఎందుకు పెట్టాలి, రత్నధారణ ఎందుకు చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. కొంతమంది జాతకం వాళ్ళే చూసి ఈ రవి బాగాలేదు, బుధుడు బాగాలేడు, గురువు బాగాలేదని చెప్పేసి ఆ రత్నాలు పెట్టుకోవడం అంటూ జరుగుతుంది. అంటూ ఇప్పుడు రవి బాగాలేడు, రవి రత్నాన్ని పెట్టడం అంటూ జరిగితే రవికి సంబంధించినటువంటి బాలేడు, రవికి సంబంధించినటువంటి కెంపు పెట్టడం, ఎంబడే పెట్టేసుకుంటారు కొంతమంది. కానీ రవి బాగాలేనప్పుడు రవి అది రవికి సంబంధించిన రత్నం పెట్టకూడదు. ఎందుకంటే మీరు ఒక ఉదాహరణ, మీరు తింటున్న భోజనం కానీ ఒక ఫుడ్ కానీ తీసుకుంటున్నప్పుడు అది మీకు పడితే పడితే అది తీసుకోవచ్చు. ఎందుకంటే అది బాగాలేనప్పుడు మీరు అదే ఫుడ్ మీరు తీసుకోకూడదు. వేరే మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో, మీకు ఏదైతే మీ శరీరానికి పడుతుందో ఆ ఫుడ్ తీసుకోవాలి. అంటే బాగలేని గ్రహానికి మళ్ళీ మీరు రత్నాన్ని పెట్టి దాన్ని బలాన్ని పెంచుతున్నారు. కాబట్టి మీకు ఏ గ్రహం బాగుందో చూసి ఆ రత్నాన్ని ధారణ చేయడం అంటూ జరుగుతుంది. మీకు ఆ ప్లానెట్ మీ జాతకంలో ఒక గ్రహం బాగాలేదు, ఆ బాగాలేనప్పుడు దా మీ జాతకంలో ఏ దశ నడుస్తుందో చూడాలి. బాగాలేనటువంటి పూర్తిగా పాడైపోయినటువంటి గ్రహ దశ వచ్చినా, గోచార దశ వచ్చినా, అంతర్దశలు వచ్చినా కూడా అప్పుడు మీరు భయపడి అప్పుడు మీరు దానికి గ్రహశాంతులు అవి తొందరగా చేసుకోవాలి. మీకు దశలు రాకముందే ఇవి చేసుకోకూడదు. మీరు ఒకసారి పరిశీలిస్తే ఏ దశలో ఉన్నారు, ఏ అంతర్దశలో ఉన్నారు, గోచారం ఎలా ఉందనేది పరిశీలించి జ్యోతిష్యులు చెప్పడం అంటూ జరుగుతుంది. మీకు ఒక మంచి మహా దశ ఉందని మీకు తెలిసింది, మంచి యోగం ఉందని తెలిసింది. కానీ మీ జాతకంలో అవి ఎనభై ఏళ్లకు తొంభై ఏళ్లకు వచ్చిన రావడం అంటూ జరుగుతుంది. ఒకవేళ మీరు ఇప్పటి నుంచే దానికి పరిహారాలు ఆ జపమంత్రాలు చేయనవసరం లేదు. ఎందుకంటే ఆ గ్రహ దశ అంతర్దశ గోచారంలో వచ్చినప్పుడు ఆ గ్రహాలు యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మీరు ముందే చూయించుకోవాలి. చూయించుకొని మీ ఎనభై ఏళ్ళకు వచ్చే ఆ యోగంలో మీరు ఇప్పటి నుంచే చేయడం ఏమంత అవసరం ఉండదు. ఇక మీకు మంచి యోగాలు ఉన్నాయి గురువుగారు, మాకు చాలా మంచి యోగాలు ఉన్నాయి, కానీ నాకు ఎలాంటిది పనిచేయడం లేదు, నాకు మామూలుగానే ఉంటుంది, మరి మాకు జాతకంలోనే ఇలా మంచి యోగాలు ఉన్నాయని చెప్పారంటే మీ జాతక పరిశీలనలో గోచారంలో పరిశీలన చేయాలి. గోచార పరిశీలన మరి ఆ గ్రహ అంతర్దశలు మీ జాతకంలో ఎలా ఉన్నాయి చూసి చెప్పాల్సి వస్తుంది. ఇక మీకు రవి బాగున్నట్లయితే పశు సంపద విపరీతంగా ఉంటుంది. శత్రువులు కూడా అణిగి మరిగి ఉంటారు. మీకు మీపై శత్రువులు విపరీతంగా దాడి చేస్తున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మాకు పశు సంపద నష్టం అవుతుంది, మా పశువులు చనిపోతున్నాయంటే కూడా మీరు రవికి గ్రహశాంతులు అవి చేసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇంకా మీకు తండ్రి ప్రేమ ఎలా ఉంది అది కూడా చూసుకోవాలి. రవి బాగలేనప్పుడు మీరు ఆదివారం నాడు కిలో కిలోంబావు గోధుమలు దానం ఇవ్వడం, రాగి రట్టి రాగి చెట్టుకు నీళ్ళల్లో కుంకుమ కలిపి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయడం అంటూ ఇలాంటి పరిహారాలు చాలా ముఖ్యంగా చేయాలి. ఇక ముఖ్యంగా ఆదివారం నాడు రవికి పాయసం చేసి పెట్టడం, అది సూర్యోదయం కంటే ముందే పెట్టి రవికి ఆదిత్య హృదయము, రవి జపమంత్రం చేయడం, ఎర్రని వస్త్రాలు ధరించడం, ఇలాంటివన్నీ చేయాలి. చేస్తేనే మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. లేదా గురువుగారు మా జాతక పరిశీలన, ఆ స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకుంటే మీ జాతకంలో రవి ఎలా ఉన్నాడు, ఏదైనా పాపకర్తల్లో పడ్డాడా, పాప దృష్టిలు ఉన్నాయా, నీచావస్థలో ఉన్నాడా, రవి బలంగా ఉన్నాడు లేదు నిర్ణయం చేసి చెప్పడం అంటూ జరుగుతుంది. ఒకవేళ మీ జాతకంలో రవి బాగున్నాడు, మీకు ఎలా మీ జాతకంలో బాగుండి కూడా మీకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం కానీ, రాజకీయ రంగంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఇతర ఇతరత్ర విషయాల్లో కానీ ఎలాంటి అవకాశం మీకు ఏమీ కావట్లేదు గురువు గారు అంటే మీ జాతక పరిశీలన చేస్తే తెలుస్తుంది రవి దశ మీరు ఏ దశలు ఉన్నారు, మీకు ఈ రవి ఎన్ని రోజుల్లో ఎన్ని రోజుల్లో మీకు రవి రవి దశ అంతర్దశలు ప్రారంభం కాబోతున్నాయి. అప్పుడు మీకు యాక్టివేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీ సమస్య తీరిపోతుంది గోచారంలో కూడా. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు ముఖ్యంగా మీకు తెలిస్తే అది చేయండి, లేని పక్షంలో ఆ నెంబర్ స్క్రోలింగ్లో నెంబర్ కన్సల్టేషన్ తీసుకుంటే మీ జాతకంలో రవి ఎలా ఉన్నాడు, నేను చెప్పిన కారకత్వాలు రవికి చాలా రకాలైన కారకత్వాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆత్మకారకుడు రవి, ఆత్మకారకుడు ప్రభుత్వ ఉద్యోగానికి, రాజకీయ రంగానికి, ఆరోగ్యానికి. ముఖ్యంగా ఆరోగ్యం బాగుంది, రవి చాలా బాగుంది, ఆరోగ్యం ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది, ఎన్ని మందులు తిన్నా ఎలాంటి రోగాలు తగ్గడం లేదు, ఎన్నో పూజలు వ్రతాలు నోములు చేస్తున్నాం అయినా తగ్గడం లేదు అంటే మీ జన్మ జాతక పరిశీలన చేసుకోవాలి. రవి బాగున్నాడా, రవికి ఎలాంటి పరిహారం, రవికి పరిహారం చేసినట్టయితే ఆటోమేటిక్గా మీకు మంచి సమస్యకు మంచిగా మీకు మీరు తింటున్న మందుల వైద్యానికి కూడా చక్కని మందులు పనిచేసి మీరు రోగాల బారి నుంచి బయటపడడం అంటూ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా మీరు జ్యో జ్యోతిష్యం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఆ నెంబర్స్ కన్సల్టేషన్ తీసుకోండి. ఈ రవికి చాలా రకాలైనటువంటి కారకత్వాలు ఉన్నాయి కాబట్టి మీ జాతక పరిశీలన చేసి చెప్పడం అంటూ జరుగుతుంది. ఇక ఇలాంటివి ముఖ్యంగా ఈ చెప్పిన పరిహారాలు మీకు ఏమైనా ఉంటే ఈ పరిహారాలు కంటిన్యూగా చేస్తూ ఉండాలి. సడన్గా మీరు ఒకటి రెండు చేసి ఏం కావట్లేదు అనద్దు, తప్పకుండా ఆదివారం నాడు చేయాలి. ఇంకా ఏమైనా విషయాలు కావాలంటే మీరు కన్సల్టేషన్ తీసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.